Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా అతి తక్కువ పెట్టుబడితోటి చేయగలిగేటటువంటి వ్యాపారం గురించి మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి మనలో చాలామందికి వ్యాపారం చేయాలని ఉంటుంది, సరిపోను అమౌంట్ ఉండదు. మరి ఎలాగైనా తక్కువ పెట్టుబడితోటి వ్యాపారం చేద్దామని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వారికి తక్కువ పెట్టుబడి అంటే ఒక 3 నుంచి 5,000 రూపాయలు పెట్టుబడితోటి మరి fruits వ్యాపారం అనేది ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్గా ఫ్రూట్స్లో మరి యాపిల్ ఉన్నాయి, కమలాలు, మరి యాపిల్ బీరా అని 3 రకాల గురించి వాటి రేట్ల గురించి నేను మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి 2 చక్రాల బండి అంటే టీవీఎస్ మోపెడ్ మీద కానీ 2 చక్రాల ఏ వాహనం మీద అయినా వెనకాల ఒక బాక్స్ లాగా పెట్టుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఏరియాలలో తిరుపతి చేసుకోవచ్చు. బాగా రద్దీగా ఉన్నటువంటి ఏరియాలలో అయినా ఈ వ్యాపారం అనేది కొనసాగించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి తోపుడు బండి మీద పెట్టుకుని అయినా ఒక అడ్డా అనేది చూసుకొని అక్కడైనా కానీ ఈ వ్యాపారం చేసుకొని రోజుకి 1000 నుంచి 1500 వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు. మరి ఇక వివరాల్లోకి వెళ్తే కమలా పండ్లు అనేవి దీంట్లో ఒక 4-5 గ్రేడ్లు అనేది ఉంటాయి ఫ్రెండ్స్. బాక్స్ వచ్చేసి 20 కేజీస్ దాకా ఉంటుంది. కమలా పండ్లు అంటే దీంట్లో చిన్న సైజు కాయల నుంచి ఒక మోస్తరు అంటే పెద్ద సైజు కాయల వరకు ఇవి వివిధ రేట్లలో 250 రూపాయల నుంచి అంటే ఏదైనా 20 కేజీల బాక్సు 250 రూపాయల నుంచి మరి 750 రూపాయల దాకా వీటిల్లో రేట్లు ఉంటాయి ఫ్రెండ్స్. మరి బయట మనం మార్కెట్లో అక్కడక్కడ దర్శనమిస్తూ ఉంటాయి కమలా పండ్లు, చంద్ర అని కూడా అంటారు వీటిని. కాయ 5 రూపాయల చొప్పున కొంతమంది అమ్ముతుంటారు. మరి కేజీ 50 రూపాయల చొప్పున కొంతమంది, కేజీ 70 రూపాయల నుంచి 80 రూపాయల వరకు కొంతమంది. అంటే ఇంట్లో రకరకాల అంటే చిన్న సైజు, మీడియం సైజు, పెద్ద సైజు ఇలా 3 రేట్లలో అమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్. మరి 250 రూపాయల నుంచి మరి 750 రూపాయలకు ఏ రకం 750 రూపాయలు పెట్టి మనం కొన్నా కానీ కేజీకి 70 రూపాయల చొప్పున చూసుకున్నా కానీ 10 కేజీలకే అసలు మాల అనేది వస్తుంది. మరిగా ఇంకొక 10 కేజీలకి లాభం అనేది ఉంటుంది. అదే చిన్న సైజు అయితే మరి మీరు అంచనా వేసుకోవచ్చు. మరిగా యాపిల్ బీరా అని అంటారు. ఇవి చూడడానికి గంగిరేగి పండ్లు అంటే మీకు ఐడియా ఉంటుంది. గంగిరేగి పండ్లు టైప్లోనే ఉంటాయి కానీ ఇవి ఆకుపచ్చ కలర్లో యాపిల్ అని అంటారు, బీర్ యాపిల్ బీర్ అని అంటారు. ఆకుపచ్చ కలర్లో కొద్దిగా మోస్తరు గంగిరేగి పండు కంటే డబల్ సైజులో మరి చిన్న సైజు యాపిల్ కాయ సైజులో ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి 30 కేజీల బత్తా వచ్చేసి 700, 500 ఈ విధంగా, అంటే కేజీ వచ్చేసి 20 నుంచి 25 రూపీస్ లోపే మనకి ఇవి బత్తా అనేది లభించడం జరుగుతుంది. మరి ఇవి తీసుకొని వచ్చేసి అర కేజీ అంటే వీళ్ళకి పడేది 25 రూపీస్ వేసుకుందాము. వీళ్ళు కేజీ 25 రూపాయలకు కొనుక్కొచ్చేసి మరి బయట మార్కెట్లో చూసుకుంటే హాఫ్ కేజీ వచ్చేసి 45, 50 రూపీస్ దాకా అమ్ముతూ ఉంటారు. ఏ ఊర్లో అయినా సరే చిన్న మార్కెట్ లాంటిది లేకపోతే ఏరియాలలో తిరుగుకుంటూ అయినా కానీ హాఫ్ కేజీ 50, కేజీ 100 రూపీస్ లెక్క. మా అంటే బేరం ఆడితే ఇంకొక 20 రూపీస్ తగ్గిస్తారు 80 రూపీస్కి. ఈ విధంగా ఇది అనేది బేరం చేస్తూ ఉంటారు వ్యాపారస్తులు. ఈ విధంగా లాభాలు ఉంటాయి. వాళ్ళు చేస్తున్నారు, మనకి నేను చెప్తున్నాను ఈ సలహా బాగుంటుంది ఈ విధంగా. మరిగా యాపిల్ వచ్చేసి బాక్సుల రూపంలో ఉంటాయి ఫ్రెండ్స్. ఒక బాక్స్కి 110 కాయలు, అంటే రకరకాల, ఒక యాపిల్ దాంట్లో 40 కాయలు, ఒక దాంట్లో 50 కాయలు, ఒక దాంట్లో 38 కాయలు, ఈ విధంగా అంటే రేట్లు కూడా వచ్చేసి 400, 500 ఈ విధంగా ఉంటుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇందులో 110 కాయలు కలిగిన యాపిల్ బాక్సు 1600 నుంచి 1500, 1600 ఈ విధంగా హోల్సేల్ మార్కెట్లో మనకి రావటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరిగా చూసుకుంటే ఒక యాపిల్ కాయ వచ్చేసి మనకి 16 రూపాయలు, 15 రూపాయలు, 14 రూపాయలు మాత్రమే పడుతుంది. మీరు చూసినట్టయితే 3 కాయలు కలిపి, 3 యాపిల్స్ కలిపి 100 రూపాయలకి అనేది ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్లో ఎక్కడైనా ఆ విధంగానే అమ్ముతున్నారు, మనం కూడా ఆ విధంగానే. కాకపోతే ఇంకొకటి ఎక్స్ట్రా ఇచ్చినా కానీ 25 రూపాయలు చొప్పున, అంటే 25 రూపాయలు కాయ చొప్పున అమ్ముకున్న ఒక కాయకి, యాపిల్ కాయకి 10 రూపాయలు అనేది మిగులుతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా అంటే బాక్స్ మొత్తం మీద మనకి అమ్ముకున్నట్టయితే కాయకు 10 రూపాయలు అంటే 100 కాయలకి 1000 రూపాయలు. ఈ విధంగా ఈ యాపిల్, మరి యాపిల్ బీర, కమలా పండ్లు 3 రకాలు కూడా ఒక తోపుడు బండి లాంటిది చూసి, అంటే 4 చక్రాల బండి లాంటిది చూసుకొని అయినా, 2 వీలర్ మీద అయినా ఇవి గంపల్లో పెట్టుకొని ఎక్కడైనా మార్కెట్లో బాగా రద్దీగా ఉన్న అటువంటి ఏరియాలో మరి ఈ యొక్క బేరం అనేది కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. డైలీ 1000 నుంచి 1500 రూపాయలు వరకు మనకి లాభం అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరిగా ఈ విధంగా అతి తక్కువ పెట్టుబడి, అంటే ఇది ఒక 1600 రూపాయల నుంచి 1500 రూపాయలు యాపిల్ మీద చూసుకున్న ఈ యాపిల్ బీర మీద ఒక 700, మరి ఈ కమలా పండ్ల మీద మొత్తం కలిపి తక్కువ, అంటే కమలా పండ్ల మీద ఒక 500 రూపాయలు నెంబర్ 1 కమలా చూసుకున్నా కానీ మొత్తం 2500, 3000 రూపాయల రూపాయి మరి మన వ్యాపారం అనేది కొనసాగించి ప్రతిరోజు 1000 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా సంపాదించుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మరి నేను ఇప్పుడు ఈ చెప్పేటటువంటి మార్కెట్ వచ్చేసి, మరి ఈ రేట్లు చెప్పేటటువంటి హోల్సేల్ మార్కెట్ ఏదైతే ఉందో అది తెలంగాణలోనే అతిపెద్ద fruit మార్కెట్ అయినటువంటి బాటసింగారం fruit మార్కెట్ అనేది హైదరాబాద్లో ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా రేట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా ఎక్కువ అంటే తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ సరుకు అంటే ఎక్కువ మాల్ తీసుకొని వ్యాపారం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కడ ఉన్నా కానీ మరి మనం ఈ సరుకు అనేది తీసుకొని వెళ్ళి వ్యాపారం అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business idea. ఈ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరి మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి అదేవిధంగా ఎవరైనా కొత్త వారు నా యొక్క వీడియోని చూస్తున్నట్టయితే నా యూట్యూబ్ ఛానల్లో ఇప్పటికీ ఎన్నో రకాలైనటువంటి వ్యాపారాల గురించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వ్యాపారాలు, ఉపాధి ఏ విధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా ఏ విధంగా మనము మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనేది మరి చెప్పడం జరిగింది. ఒకసారి ఆ వీడియోలు కూడా మీరు చూడండి. మీకు నచ్చినటువంటి వర్క్ ఉన్నా కానీ మీకు నచ్చినటువంటి వ్యాపారం గురించి అందులో ఉన్న మీరు చూసి నా యొక్క ఛానల్ని మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకా ఏదైనా కొత్త రకం బిజినెస్లు, బట్టల గురించి కానీ టోటల్ ఏ వ్యాపారం గురించి అయినా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను పక్కాగా కంపల్సరీగా ఆ వీడియో చేస్తాను. ఆ business గురించి కానీ ఇంకా ఆ వర్క్ గురించి కానీ పూర్తిగా మీకు నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి రేపు మరలా వచ్చేటప్పుడు సరికొత్త business కాన్సెప్ట్ తోటి మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.